హలో అండి, ఈరోజు అయితే చిల్డ్రన్స్ డే కదా. అందరికీ చిల్డ్రన్స్ అందరికీ happy children's day. First of all మా చిట్టి తల్లి అయితే ఇలా రెడీ అయింది. ఈరోజు మార్నింగ్ అయితే స్కూల్కి అయితే చాలా లేట్ అయిపోయింది. సివిల్ డ్రెస్లో వెళ్ళింది. ఈరోజు స్కూల్కి అయితే చిల్డ్రన్ డే స్పెషల్గా సివిల్ డ్రెస్ అయితే వేసుకురమ్మన్నారు. ఇలా అయితే రెడీ అయింది మా చిట్టి తల్లి. ఎలా ఉంది కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే చేసేయండి మా చిట్టి తల్లి కోసం. ఇంకా మా మమ్మీ అయితే చిట్టి తల్లిని తీసుకొని స్కూల్కి అయితే వెళ్తుంది. ఇది ఈవినింగ్. ఫ్రూటీ బేబీ అయితే వాళ్ళ అక్కని తేయడానికి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత ముద్దుగా నవ్వుతుందో. ఇంకా నేను నా ఫ్రూట్ బేబీ అయితే చిట్టి తల్లిని తేయడానికి అయితే స్కూల్కి అయితే వెళ్ళాము. ఇంకా ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాము. చూడండి మార్నింగ్ ఎలా రెడీ చేశాను. ఇంటికి వచ్చేంత వరకు చూడండి హ్యాంగింగ్స్ మొత్తం తీసేసింది. ఏది పెట్టినా కానీ ఇలానే చేసేస్తుంది. ఇంకేం చేస్తాం, పిల్లలు కదా అలాగే ఉంటారు. ఇంతకు మీ ఇంట్లో కూడా ఇలానేనా కామెంట్ చేసేయండి. ఇంకా వాళ్ళ స్కూల్లో అయితే పెన్సిల్ ఎరేజర్ అయితే గిఫ్ట్గా ఇచ్చారంట. చిట్టితల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మా చిట్టితల్లి వాళ్ళ స్కూల్లో అయితే డ్రాయింగ్ అయితే చేయించారంట. హ్యాపీ చిల్డ్రన్స్ డే అని డ్రాయింగ్ అయితే చాలా బాగా చేస్తుంది. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.